నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 15th June 2025, ఆదివారం సాయంత్రం. ఈరోజు విడేస్తున్న ఈ బండి Ford Figo Aspire, 2021 January manufacturing, March registration, sorry, February registration. కేవలం 62,000 మాత్రమే తిరిగింది. డీజిల్ బండి, మాన్యువల్, టీఎస్ బండి, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. Power steering, front and power windows వచ్చి వెనకాల మాన్యువల్ ఉంటుంది. రెండు ఎయిర్ బ్యాగ్లు వచ్చినాయి. బానట్ నుంచి డిక్కీ వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలే. వైట్ కలర్ బండి, డీజిల్, 1.5 litre. Ford eco స్పోర్ట్లో ఏదైతే ఇంజన్ ఉంటుందో అదే ఇంజన్ ఇందులో ఉంటుంది. బండి ఇండియాలో బంద్ అయింది, కానీ స్పేర్ పార్ట్స్ అన్ని టాటా వాళ్ళు సర్వీస్ చేస్తారు, భయపడాల్సిన అవసరం లేదు. టాటా వాళ్ళు, ఫోర్డ్ కంపెనీ ఏ బండి అయినా సర్వీస్ చేస్తారు. అన్ని స్పేర్స్ వాళ్ళ దగ్గర దొరుకుతాయి. 2021 January manufacturing, February registration, Ford Figo Aspire. ఇది బేసిక్ మోడల్. ఫ్రంట్ రెండు మాత్రమే పవర్ విండోస్ వచ్చి రెండు ఎయిర్ బ్యాగ్లు వచ్చినాయి. ఏబిఎస్ బ్రేక్ ఉంది. వెనకాల నార్మల్ మాన్యువల్ విండోస్ ఉన్నాయి. రన్నింగ్ నాలుగు టైర్లు సిల్ టైర్లు ఉన్నాయి. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీసు మారలేదు. ఈ ముంగట ఈ బంపర్కు డెంటింగ్ ఉంది, ప్లస్ వెనకాల బంపర్కు చిన్న టచ్ అప్ అయింది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఒరిజినల్ ఉంది సార్. మాన్యువల్ ట్రాన్స్మిషన్, కేవలం 62,000 మాత్రమే తిరిగింది. ఒకసారి బండి మొత్తం చూసుకోరి. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా ఇద్దరు తమ్ముల నెంబర్లు ఉన్నాయి, వాళ్ళకన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర 10,000, కస్టమర్ దగ్గర 10,000 కమిషన్ తీసుకుంటాం. Ford Aspire, Ford Figo Aspire sir ఇది. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది, ఇంజన్ సిల్ ఉంది, ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు. లెఫ్ట్ సైడ్ సెసి ఓకే ఉంది, లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది. లోపల లైట్గా రస్టింగ్ వచ్చింది. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలేదు సార్, ఒరిజినల్ బానట్ ఉంది. ఇటు సైడ్ పాన పెట్టిర్రు, ఇటు సైడ్ పెట్టలే. అంటే ఇటు ఎందుకోసం ఇప్పిర్రు మరి? బానట్ ఇక్కడ ఓపెన్ అయిందా? అంటే ఇక్కడ ఈ ఫెండర్ ఇది ఒరిజినల్ పెయింట్. వేసే బానట్ వేసే. కానీ ఈ బంపర్కు గీతలు పడ్డాయి సార్. ఈ ఫెండర్ కొంచెం ఇక్కడ గీత పడ్డది. సిల్ టైర్లు ఉన్నాయి. ఇది ఎల్లో బోర్డ్ నుంచి వైట్ బోర్డ్ అయినట్టుంది సార్ బండి, అంతే ఉంటుంది. ఈ ఫుట్ రోస్ట్కి ఇక్కడ చిన్న దెబ్బ తాకింది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వచ్చినాయి. ఈ డోర్ ఒకసారి రిపేర్ చేసినట్టున్నారు సార్. ఈ డోర్ పెయింట్ అయింది, అందుకే ఆ పాన పెట్టి బానట్ కూడా ఇప్పిరి, ఈ డోర్ కూడా ఇప్పిరి. బయటకు తీసి ఇక్కడ పాన పెట్టిరు, ఇక్కడ పెట్టలే. Ford Aspire, Ford Figo Aspire. ఏ రైట్, ప్రైస్ ఎంత ఉంది? 2021 మ్యానుఫ్యాక్చరింగ్, 21 రిజిస్ట్రేషన్. ఈ ఫెండర్ పెయింట్ అయింది, డిక్కీ కూడా పెయింట్ అయి ఉండొచ్చు.
ఆ? డిక్కీ ఒకసారి ఓపెన్ చేసి మళ్ళీ ఫిట్ చేసిర్రు సార్. ఇగో డిక్కీకి పాన పెట్టిర్రు. ఇది గ్యాప్ వచ్చింది చూసిరా, జాగా వెనకకు జరిగింది. కలర్ లేదు అక్కడ. ఫిట్టింగ్ కూడా కరెక్ట్ చేయాలి. ఎంత? 4,40,000 చెప్తుండట సార్ కస్టమర్ ధర. స్టెప్ని జీరోనా? పట్టుకో, ఇది పట్టుకో, మ్యాట్ పట్టుకో. ఏదో ఈ డెక్స్ ఏదో ఇంట్లో డెక్స్ లేదు, ఉట్టి టైరే ఉంది. టైర్ ఏం చేసుకుంటావు? కస్టమర్ పంక్చర్ అయితే ఆ టైర్ తీసి దీనికి వేసుకోమంటావా? బండి తెచ్చినప్పుడు చూడలే నువ్వు, ఏం చేసినావు మరి? కాదు, అక్కడ ఒకటి అది ఉంటుంది, అది పోయింది. ఈ వీల్ క్యాప్ లేదు, ప్లస్ సిల్ టైర్లు ఉన్నాయి సార్ బండికి. కస్టమర్ ధర 4,40,000 చెప్తుండు. చాబీ స్టార్టు. 61,718 తిరిగింది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వచ్చినాయి. మాన్యువల్ ట్రాన్స్మిషన్, మ్యూజిక్ సిస్టమ్ లేదు. ఎల్లో బోర్డు నుంచి వైట్ బోర్డ్ అయి ఉండొచ్చు. ఎల్లో బోర్డు నుంచి వైట్ బోర్డ్ అయింది. ఇగో టీ మార్క్స్ పెయింట్, ఈ పెయింట్ కూడా పడ్డది ఇక్కడ. ఇగో ఈడ పుట్ర ఈ డోర్కు దెబ్బ తాకింది. స్టిక్కర్ కూడా ఉంది సార్. కస్టమర్ ధర 4,40,000 చెప్తుంది సార్. బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి బండి చూసుకోరు, ఓనర్ తోటి మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర 10,000, కస్టమర్ దగ్గర 10,000 కమిషన్ తీసుకుంటాం. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.